Hello friends, tekpedia ఛానల్కి స్వాగతం. ఈ రోజు వీడియోలో మనం లైవ్ లో ఎలక్షన్ రిజల్ట్స్ ఎలా చూడొచ్చో తెలుసుకోబోతున్నాం. దీనికోసం మీరు టీవీ ముందు కూర్చోవలసిన అవసరం లేదు. ఎక్కడైనా ఎప్పుడైనా కానీ లైవ్ లో రిజల్ట్స్ చూడొచ్చు. ఎలాంటి అప్లికేషన్ కూడా ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అది ఎలాగ ఈ వీడియోలో చూద్దాం. కానీ ముందుగా ఈ విషయం అందరికీ తెలిసేలా వీడియో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ వచ్చే అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక ఈ రోజు టాపిక్ లోకి వెళ్తే ఎలక్షన్ రిజల్ట్స్ అనేసరికి మనందరం కూడా టీవీ ముందు కూర్చుంటాం. టీవీలో వచ్చే అప్డేట్స్ అన్ని కూడా ఫాలో అవుతూ ఉంటాం. కానీ అలా చేయకుండా మీరు మీ మొబైల్ ఫోన్ లేదా కంప్యూటర్లోనే లైవ్లో ఎలక్షన్ రిజల్ట్స్ అన్ని కూడా చూడొచ్చు. దీనికోసం ఎలాంటి లైవ్ ఛానల్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే అప్లికేషన్ కూడా ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. 100% జెన్యున్ ఎలక్షన్ రిజల్ట్స్ మనం లైవ్లో చూడొచ్చు అనమాట. మీరు స్క్రీన్ పై చూస్తున్నారు కదా, ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ఒక వెబ్సైట్ ఓపెన్ అయి కనిపిస్తుంది. ఈ వెబ్సైట్ ఎలా ఓపెన్ చేయాలో నేను మీకు తర్వాత చెప్తాను. కానీ ముందుగా ఇక్కడ స్క్రీన్ పై చూస్తున్నారు కదా, కర్ణాటకకు సంబంధించిన రిజల్ట్స్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. ప్రస్తుతానికి అక్కడ ఎలక్షన్ జరిగింది కాబట్టి దానికి సంబంధించిన రిజల్ట్స్ మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. టాప్లో మనకి మూడు ఆప్షన్స్ ఉంటాయన్నమాట. పార్టీ వైజ్, కాన్స్టిట్యుయెన్సీ వైజ్, అలాగే కాన్స్టిట్యుయెన్సీ వైజ్ ట్రెండ్స్ కూడా ఉంటుంది. మూడింట్లో ఏదైనా ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసినట్టయితే స్క్రీన్ మీకు ఈ విధంగా వస్తుంది. పార్టీ నేమ్ వస్తుంది, 1 అని వస్తుంది, అంటే ఎవరు ఎన్ని గెలిచారో తెలుసుకోవచ్చు. లీడింగ్ అని ఉంటుంది, అంటే ఎవరు ఎన్ని స్థానాల్లో లీడింగ్లో ఉన్నారో కూడా మనకు చూపిస్తుంది. టోటల్ కూడా చూపిస్తుంది. ఇక కింద మీరు గమనించినట్టయితే ఒక చార్ట్ కూడా ఉంటుంది. అలాగే సెకండ్ ఆప్షన్ పై ట్యాప్ చేస్తే మనకు రిజల్ట్స్ ఏ విధంగా వస్తాయి. అలాగే మనం ఇక్కడ కాన్స్టిట్యుయెన్సీ కూడా సెలెక్ట్ చేసుకుని దానికి సంబంధించిన రిజల్ట్స్ మాత్రమే చూడొచ్చు. థర్డ్ ఆప్షన్ చూస్తున్నారు కదా, ఇక్కడ ట్యాప్ చేస్తే మరొక విధంగా మనకు రిజల్ట్స్ వస్తాయన్నమాట. ఈ విధంగా మీరు టీవీ మీద కూర్చోకుండా, ఎక్కువ డేటా కన్జ్యూమ్ అవ్వకుండా 100% జెన్యున్ ఎలక్షన్ రిజల్ట్స్ లైవ్లోనే చూడొచ్చు. ఎప్పటికప్పుడు మీరు ఈ విధంగా పేజ్ని కిందకి డ్రాగ్ చేసినట్టయితే రిఫ్రెష్ అవుతుంది. లేటెస్ట్ డీటెయిల్స్ అన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా మీరు చాలా ఈజీగా ఎలక్షన్ రిజల్ట్స్ ని ఫాలో అవ్వచ్చు. మీరు కావాలనుకుంటే ఎవరికైనా షేర్ చేద్దాం అనుకుంటే స్క్రీన్ షాట్స్ కూడా తీసి పంపించుకోవచ్చు. ఇక మీరు ఈ పేజ్ ఓపెన్ చేయాలంటే కింద డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ పై క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్ గా మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. పేజ్ ఓపెన్ అయిన తర్వాత టాప్ లో మీరు ఏదైనా ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మీకు నచ్చిన విధంగా రిజల్ట్స్ ఫాలో అవ్వచ్చు. మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే అందరికీ ఈ విషయం తెలిసేలా వీడియో షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks a lot. Thanks for watching.